హర హర మహదేవ శంభో శంకర. హర హర మహదేవ శంభో శంకర. హర హర మహదేవ శంభో శంకర. అఖండ జ్యోతి achanta జ్యోతి అచంటేశ్వరుని ఆత్మజ్యోతి కార్తీక కాంతుల కర్పూ.
అండి, welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు మనతో రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ గారు మనతో ఉన్నారండి. ఈ రోజు achanta Uma Ramalingeswara స్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది మహాశివరాత్రి సందర్భంగా. ఆయన అడిగి ఈ రోజు మహాశివరాత్రి గురించి అలానే achanta ఆచంటేశ్వరుడి గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ఆ, ఇదే మొదటిసారి అండి achanta ఈశ్వర స్వామిని దర్శించుకోవటం?
లేదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు దర్శించుకోవడం జరిగింది, అనేక సందర్భాలు రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా శివరాత్రి సందర్భంగా ఇక్కడికంత అవకాశం దక్కడంతో ఈరోజు వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగింది.
achanta అంటే achanta అంటేనే శివరాత్రి బ్రాండ్ అండి. అయితే శివరాత్రి సందర్భంగా వచ్చారు కదా, ఎలా అనిపించిందండి?
ఖచ్చితంగా పుణ్యక్షేత్రాల్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి క్షేత్రంగా ఆచంటేశ్వరుడు ఉన్న కారణంగా ఈ శివరాత్రి పర్వదినాన్ని స్వామిని దర్శనం చేసుకోవటం అనేది ఒక శుభ సూచకంగా భావించారు కాబట్టి ఆ తరుణంలో నాకు కూడా అవకాశం చిక్కింది, ఆ దేవదేవుని దర్శించుకోవడం జరిగింది.
achanta ఆచంటేశ్వరుడి గురించి మీకు తెలిసిన కొన్ని విషయాలు.
ఈశ్వరుడు స్వయంభూ కొన్ని స్వయంభూ శక్తితోటి, కొన్ని మానవ నిర్మాణాలతోటి, కొన్ని చారిత్రాత్మకమైనటువంటి అంశాలతోటి దేవాలయాలు భారతదేశంలో విరాజిల్లుతూ ఉంటాయి. అందులో దీనికి సంబంధించినటువంటి కొంత చరిత్ర, పురాణం ఆధారంగా, ఇతిహాసాల ఆధారంగా ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి క్షేత్రంగా ఇది ఉండడం అనేది ప్రధానంగా తెలిసిన విషయం కాబట్టి దీనికి ఆ ప్రాముఖ్యత ఉండడం జరిగింది కాబట్టి దాన్ని దర్శించుకోవడం జరిగింది.
లోనే పుష్కరాలు వస్తున్నాయి కదా అండి, పుష్కరాలకి ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా నిధులు ఏమన్నా వస్తాయి అంటారు వచ్చే ఫండ్స్ గురించి?
అంటే గోదావరి పుష్కర సందర్భంగా రాష్ట్ర స్థాయి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వీటి మీద అజమాయిషి నిర్వహిస్తూ ఒక ముసాయిదాను ఒకటి తయారు చేస్తాం జరిగింది. ముఖ్యంగా achanta ప్రాంతంలో ఒక పక్క జుత్తిగా, మరొక పక్క ఈ achanta, దీన్ని ఆనుకున్నటువంటి వశిష్ట, దానిపైన ఉన్నటువంటి గౌతమి, ఈ పాయలన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న కారణంగా ఇక్కడ ఈ గోదావరిలో స్నానం చేసేటటువంటి స్నానఘట్టాలు కానీ, యాత్రికులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వెళ్ళటానికి కావాల్సిన రవాణా సదుపాయాలు, మరి భక్తులకు ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా వారి అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ముసాయిదా తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి వారు నివేదిక పంపినట్టయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో మా వంతు కృషి కూడా ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాం. బట్ వారు కూడా దీనికి సంబంధించిన పనుల్లోనే ఇప్పటికే నిమగ్నమై ఉన్నారు. ఈ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు నేతృత్వంలో కూడా ఒక టీంను ఒకటి ఏర్పాటు చేసినట్టు నాకు తెలియవచ్చింది. వారు ఇచ్చేటటువంటి అటు భీమవరంలో ఉన్నటువంటి సోమారామం కానీ, పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరారామం కానీ, నత్తారామేశ్వరంలో ఉన్నటువంటి దేవాలయం కానీ, దేవాలయాలన్నీ అనుసంధానం చేస్తూ ఈ భక్తులందరూ కూడా ఈ క్షేత్రాలన్నీ కూడా దర్శించుకు రావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తారు.
హరి ఇదే మన achanta, మన ATHMEEYA GODAVARI. ఓం నమః శివాయ, హర హర మహదేవా, శంభో శంకర. అఖండ జ్యోతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆచంటపురమున వెలసిన అయ్యకు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.